హై వ్యూవర్స్, మీకు బాగా గుర్తుందా? జస్ట్ ఒక 15 రోజుల క్రితం FLIRT ఫ్లట్ అని చెప్పేసి కరోనాలో ఈ KP.1, KP.2 and వీటికి సంబంధించేసి సబ్ వేరియంట్ ఇది అన్నట్టు మనం మాట్లాడుకున్నాం. బట్ మనకు ప్రమాదం లేదు, ఇది బయట అమెరికాలో కేసులు నమోదుతుంది ఎక్కువ ఇదే అనుకుంటాం. సింగపూర్లో ఇప్పుడు అవే మే 1 నుంచి మన 11వ తారీఖు వరకు 25,000 కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఈ KP.1 variant వల్ల మన దగ్గర వచ్చేసి 34 కేసులు, ఈ KP.2 variant వల్ల వచ్చేసి 280 కేసులు నమోదైన మన భారతదేశంలో. ఇందులో ఈ KP.1 variant వల్ల అత్యధిక నమోదైన కేసులు వచ్చేసి పశ్చిమ బెంగాల్లో ఉన్నాయి. Out of 34, 22 cases Paschim Bengal. Remaining north ఇండియాలో ఉన్నటువంటి స్టేట్స్లో 1, 2 అట్లా ఉన్నాయి. ఈ KP.2 variant వల్ల అత్యధికంగా మహారాష్ట్రలో 280 కేసుల్లోనే మహారాష్ట్రలో 148, 140 కేసులు ఉన్నాయి. రిమైనింగ్ కూడా గోవా, ఆ పశ్చిమ బెంగాల్, ఆ ఢిల్లీ, ఆ చుట్టుపక్కలే ఉన్నాయి. వాస్తవానికి ఇప్పుడు ఉన్నటువంటి దాని ప్రకారం చూస్తే అంత ప్రమాదకరం కాదు అంటున్నారు. కానీ మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా కొత్త సమస్యలు రావచ్చు అంటున్నారు. మీకు అర్థమవుతుందా? వ్యాక్సిన్లు తీసుకుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి ఖచ్చితంగా అన్న వేలో మన ఆస్ట్రాజెనెకా ఒప్పుకుంది. కానీ లక్షలో ఒకరికే అంది. కోవాక్సిన్ కూడా అట్లాంటిదే అని చెప్పేసి బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం చెప్పింది. దాంతో ఇక వ్యాక్సిన్ అంటే జనాలు ఆల్మోస్ట్ దూరం జరుగుతున్నారు. ఇప్పుడు వ్యాక్సిన్ చూడడానికి ముందుకు రారు. కరోనాకు సంబంధించి ఏం కాదులని అన్నామా అజాగ్రత్తగా ఉంటారు, ఇంకా చెలరైపోతే కేసులు. అందుకే నేనేమంటానంటే జాగ్రత్తగా ఉందాం, మ్యాక్సిమం బయటికి వెళ్తే మాస్క్ పెట్టుకునే పోండి, ఓకేనా? ఎటు వర్షాకాలం ఆల్మోస్ట్ ఎంటర్ అవుతుంది కాబట్టి ఆ సూక్ష్మజీవులు పోకుండా ఉంటాయి, మనకే సేఫ్గా ఉంటాం. జలుబు దగ్గు జలుబు దయచేసి ప్రజలు దూరంగా ఉండండి, చేతులు శుభ్రంగా కడుక్కోండి, బయట నుంచి రాగానే చక్కగా స్నానం చేసేయండి, హెల్తీ ఫుడ్ తీసుకోండి, హెల్తీ డైట్ మెయింటైన్ చేయండి, అండ్ మినిమం ఎక్సర్సైజ్లు ఏవైతే ఉంటే వాకింగ్ లాంటివి అవి చేయండి, మంచి మంచి ఫ్రూట్స్ సీజనల్గా ఏవైతే దొరుకుతాయి అవి చక్కగా తీసుకుంటూ ఉండండి, ధూమపానం మంచి మంచి కొంచెం దూరంగా ఉండండి, అన్నింటికి మించి చక్కగా టైంకి నిద్రపోతూ ఉండండి. ప్లీజ్ అజాగ్రత్త వద్దు. అలాని కరోనా గురించి అసలు ఏం భయపెడతాను, మరలా చెప్తున్నా, వేరియంట్లు కొత్తవే, దాని మీద కేసులు కూడా పెరుగుతూ ఉన్నాయి. ఓ రకంగా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాం మనం, ఇంకా కేసులు కూడా పెరగవచ్చు, ప్రాణాంతకం అయితే కాదు, జాగ్రత్తగానే మనం ఉన్నాం. సో అవి మనల్ని ఏం చేయలేవు. కానీ ఏ మాత్రం ఇందులో గనక సబ్ వేరియంట్లు మ్యూటేషన్లు కనుక పోయి ఏదైతే తేడా కొట్టి ఏదైనా జరగడం జరిగితే, ఆ కొత్తగా ఏదైనా వేరియంట్ బయట పెడితే అప్పుడు కేసులు పెరిగినా ఏ కొంచెం హెల్త్ తేడా కొట్టినా ఇబ్బంది. సో జాగ్రత్తగా అయితే ఉండండి.